కైకలూరులో దళిత కుర్రాలని నడు రోడ్డు మీద ఒళ్ళు బాల కొట్టినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. మొన్నటి వరకు పెద్దోళ్ళు కొట్టారు, రాజకీయ నాయకులు కొట్టారు. ఇప్పుడు స్కూల్లో ఎస్సీ పిల్లల్ని కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలు కొడుతున్నటువంటి పరిస్థితి. మేమేమన్నా కానీ మమ్మల్ని ఎవడు కూడా టచ్ చేయలేడు అన్న ధైర్యం ఎవరు వీళ్ళకి?
కానీ అదంతా కూడా స్క్రిప్ట్ అని చెప్తున్నాడు ఆయన.
రాజేష్ మహాసేన అనొద్దు, రాజేష్ మహాకూటమి అని చెప్పండి. మహాకూటమిలో ఉన్న వాళ్ళు ఏం చేసినా అది వైసీపీ వాళ్ళు చేయించినట్లేనా? క్రైస్తవులు, ముస్లింలు, దళితుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని ఈ రోజు స్థితికి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? జనసేన పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే. ఎవరు బూట్లైనా ఎవరు చెప్పులైనా మోయడానికి సిద్ధమే. దానికోసం చర్చిల్ని టార్గెట్ చేస్తున్నాడు, దళితుల్ని టార్గెట్ చేస్తున్నాడు, ముస్లిమ్స్ టార్గెట్ చేస్తున్నాడు. మహానటుడు కదా, రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు. అలాగే పోనీ ఆంధ్రాలో ఉండే నాయకులకి చేత కాదని చేతులెత్తే మనం నేను వచ్చి మాట్లాడతాను.
Welcome to spot news. నేను మీ తేజ. ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ స్కూల్లో దళిత విద్యార్థుల్ని, ఎస్సీ సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ఆ పిల్లలందరినీ కూడా హెడ్ మాస్టర్ పేరుతో దూషించి, ఆ కులం పేరుతో దూషించి వాళ్ళందరినీ కూడా బయట కూర్చోబెట్టిన సంఘటన గత కొన్ని రోజుల నుంచి కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. దీనిపైన ఏ రాజకీయ నాయకులు కానీ ఏ దళిత నాయకులు కానీ ముందుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. మరి ఎందుకు ఈ రకంగా జరుగుతుంది? దీనికి సంబంధించి పాస్టర్ అజయ్ బాబు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
సో డిప్యూటీ సీఎం ఇలాకా, సో ఆల్రెడీ అటువంటి సంఘటన ఒకటి ఆల్రెడీ జరిగింది అక్కడ. ఇది రెండోసారి మూడోసారి అంటున్నారు. ఎవరు కూడా దాన్ని ఎదిరించే పరిస్థితి ఇప్పుడు అక్కడ లేదు. దళిత నాయకులు కూడా ముందుకొచ్చి అడిగే ప్రయత్నం కూడా చేయట్లే, ధైర్యం చేయట్లే.
పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఎప్పుడైతే ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారో అప్పటి నుంచి కూడా కొమ్ములు వచ్చినట్లుగా బిహేవ్ చేస్తున్నారు ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ. ఆయన డిప్యూటీ సీఎం ఎప్పుడైతే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్నారో అద్దు అదుపు లేకుండా పోతుంది కొంతమంది వ్యక్తులు. వాళ్ళు చేస్తున్నటువంటి పనులు అలాగున్నాయి. ఇదేమి కొత్త ఏం కాదు. ఎస్సీ మాలపల్లి మొత్తాన్ని కూడా అదే నియోజకవర్గంలో కొన్ని నెలల క్రితం బహిష్కరించినటువంటి సంఘటన మనం చూసాం.
షాపుల దగ్గర అక్కడ రాకుండా బహిష్కరించారు అనేది కూడా ఇప్పుడు వచ్చాం.
మనం చూసాం. అంతవరకే కాదు, కైకలూరులో దళిత కుర్రాలని నడు రోడ్డు మీద ఒళ్ళు బాలగొట్టినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అక్కడితోనే కాదు, దళిత ఆడబిడ్డలను మానభంగాలు చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వీటితో పాటుగా మొన్న రీసెంట్ గా జరిగినటువంటి విషయం, మొన్నటి వరకు పెద్దోళ్ళు కొట్టారు, రాజకీయ నాయకులు కొట్టారు. ఇప్పుడు స్కూల్లో ఎస్సీ పిల్లల్ని కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలు కొడుతున్నటువంటి పరిస్థితి.
అదే క్యాస్ట్ పేరుతో దూషించి
7వ తరగతి 8వ తరగతి చదువుకుంటున్నటువంటి పిల్లలు కూడా వీళ్ళు ఎస్సీ మాల మాదిగలు అని చెప్పి వీళ్ళని పట్టుకొని కొట్టారు అంటే కులం పేరుతో తిట్టి ఆ కులపిచ్చి ఎంత ఎక్కిందో చూడండి బ్రెయిన్ కి.
ఆ టైం ఆ ఏజ్.
ఎవరిని చూసుకొని చేస్తున్నారు వీళ్ళు? ఎవరిని చూసుకొని చేస్తున్నారు? వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే మేము ఏం చేసినా నడుస్తుంది, మేము కొట్టొచ్చు, తిట్టొచ్చు, మేము వెలేయొచ్చు, మేము ఏమన్నా కానీ మమ్మల్ని ఎవడు కూడా టచ్ చేయలేడు అన్న ధైర్యం ఎవరు వీళ్ళకి? ఏ ఇంతకు ముందు ఎప్పుడు కూడా అలా జరగలేదే, ఇంతకు ముందు ఎప్పుడు కూడా వాళ్ళు ఇట్లా బిహేవ్ చేయలేదే. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్నారో అప్పటి నుంచి ఈ అరాచకాలు పెరిగాయని మేము బలంగా నమ్ముతా ఉన్నాం.
కానీ ఎందుకు ఏ దళిత నాయకులు కూడా ముందుకొచ్చి అడిగే ప్రయత్నం చేయట్లేదు?
ఎవరు మాట్లాడతారు?
ఇప్పుడు రాజేష్ మహాసేన అని ఒక కూటమికి సంబంధించిన నాయకులు ఆయన వచ్చాడు, కానీ అదంతా కూడా స్క్రిప్ట్ అని చెప్తున్నాడు ఆయన.
రాజేష్ మహాసేన అనొద్దు, రాజేష్ మహాకూటమి అని చెప్పండి. ఇంకెక్కడ మహాసేన మహాసేన అంత సీన్ లేదు అక్కడ. ఎదిరించి ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడమనండి రాజేష్ ని, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడమనండి, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడమనండి, లోకేష్ గారికి వ్యతిరేకంగా మాట్లాడమనండి. మాట్లాడతాడని చూద్దాం. ఎంతమంది దళితుల మీద దాడులు జరిగాయి. ఈ మహాసేన ఏం చేస్తా ఉంది ఇప్పుడు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళితుల మీద దాడులు జరిగితేనే మాట్లాడతాడు ఈయన. పవన్ కళ్యాణ్ గారి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో, లేకపోతే లోకేష్ గారి హయాంలో దళితుల మీద దాడులు జరిగితే మాట్లాడ్డా ఆయన? అంటే వీళ్ళు చేయొచ్చా? మహాకూటమిలో ఉన్న వాళ్ళు ఏం చేసినా అది వైసీపీ వాళ్ళు చేయించినట్లేనా? మహాకూటమికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరేం చేసినా అది వైసీపీ వాళ్ళ మీద నెట్టేసి వెళ్ళిపోతే సరిపోద్దా? ప్రవీణ్ పాడాల గారు చనిపోతే ఇతను క్రిస్టియన్ అయి ఉండి నేను క్రిస్టియన్ అని చెప్పాడు, ఇలాగే మాట్లాడారు వచ్చి ఇది కావాలని చేస్తా ఉన్నారు వైసీపీ.
అప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితే కదా.
నేను నాకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి రాజకీయం అని మాట్లాడతారు పదే పదే. ప్రవీణ్ పాడాల గారు చనిపోతే చచ్చిపోయినటువంటి మనిషి నడి రోడ్డు పక్కన ఆయన శవం అంత దారుణమైన పరిస్థితుల్లో పడిపోయి ఉంటే మేమందరం కూడా ఇది హత్య అని మాట్లాడుతుంటే వచ్చినోడు న్యాయం జరగాలని మాట్లాడతాడా, లేకపోతే తాగి చచ్చిపోయిందని చెప్పి వెళ్తాడా? అంటే చంద్రబాబు గవర్నమెంట్ లో ఏం జరిగినా ఈ రాజేష్ మాట్లాడా, సరిపల్లి రాజేష్ మాట్లాడా? దళిత వర్గాల పేరు చెప్పుకొని, క్రైస్తవుల పేరు చెప్పుకొని, ముస్లింల పేరు చెప్పుకొని, మహాసేన అని ఒక సంస్థను పెట్టుకొని క్రైస్తవులు, ముస్లింలు, దళితుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని ఈ రోజు స్థితికి వచ్చాడు. ఇవాళ మహాకూటమిలో చేరగానే, తెలుగుదేశం పార్టీలో చేరగానే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కాగానే అన్ని మారిపోతాయా? ఒక్కసారి అన్ని మారిపోయాయా?
సరే, రాజేష్ మహాసేన గురించి పక్కన పెడదాం, అతను దళితులకు నిజంగానే మోసం చేశాడు అనుకుందాం.
మోసం చేశాడు.
మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? మీలాంటి వాళ్ళు ఏమయ్యారు? ఎందుకు అక్కడికి వచ్చి ఖండించట్లా?
ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు?
అక్కడికి ఎందుకు వెళ్ళి మీరు ఖండించట్లా?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఏమైపోయారు మరి? ఎందుకు మాట్లాడట్లేదు? జూపూడి ప్రభాకర్ రావు వెళ్ళాలి కదా అక్కడికి, హర్ష కుమార్ వెళ్ళాలి కదా, వెళ్ళాడా? లేకపోతే ఇంకొక వ్యక్తి ఏ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు లేకపోతే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు వెళ్ళారు అక్కడికి? తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? జనసేన పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వైసీపీ పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మిగిలిన వాళ్ళు మాట్లాడకపోతే మాట్లాడిపోయారు. దళిత నాయకులు మేమని జబ్బలు కొట్టుకునే వాళ్ళైనా మాట్లాడాలి కదా. ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఎవరు ఉన్నారు కదా ఒక ఆయన, దళిత సంఘాల ఐక్య వేదిక, ఏం మాట్లాడా? ఏదైనా ఒక విషయం జరిగితే ఇది మాట్లాడితే నాకు ఎంత మైలేజ్ వచ్చింది అని చూసుకోవడం మాట్లాడే వీళ్ళు. ఇప్పుడు రాజేష్ మహాసేన లాంటి వ్యక్తులకి రాజేష్ మహాకూటమికి ఏం కావాలా? ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ కావాలా? దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే. ఎవరి బూట్లైనా ఎవరు చెప్పులైనా మోయడానికి సిద్ధమే దానికోసం. ఇప్పుడు ఏంటి, ఏం జరిగినా ప్రభుత్వం మీద మచ్చపడకుండా, ప్రభుత్వం జోలికి రాకుండా, ప్రభుత్వాన్ని ఎవడు ఏమి అనకుండా వెనకేసుకు రావడమే రాజేష్ మహాసేన చేసే పని, రాజేష్ మహాకూటమి చేసే పని.
అదే పిఠాపురం నియోజకవర్గంలో ఈ కులానికి సంబంధించిన ఘర్షణలు కావచ్చు, మతానికి సంబంధించిన ఘర్షణ వాతావరణం కూడా ఈ మధ్య కాలంలో మళ్ళీ జరిగింది, మళ్ళీ స్టార్ట్ అయింది అక్కడ. అదే పిఠాపురం నియోజకవర్గం మొన్న ధర్నాలు కూడా చేశారు చాలా.
ఈ ఘనత మొత్తం మహాకూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ ఘనత ఇంకెవరికి దక్కుతుంది? ఇది పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే దక్కుతుంది. పిఠాపురం మండలంలో, పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలంలో గొల్లప్రోలు అనే ప్రాంతంలో రెండు చర్చిలు లోపల ఆదివారం రోజున ఆరాధన జరుగుతూ ఉంటే, ఆదివారం రోజున ఆరాధన చేస్తా ఉంటే, పాస్టర్ల లోపల ఉంటే, సంఘాల లోపల ఉంటే, 40 ఏళ్లుగా ఉన్నటువంటి చర్చిల ముందుకు వెళ్లి జై శ్రీరామ్ అనుకుంటే కేకలు పెట్టుకుంటా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున గొడవ చేస్తే రెండు చర్చిలకు తాళాలు వేశారు, రెండు చర్చిలు మూసేశారు. 40 ఏళ్లుగా రాని అభ్యంతరాలు ఇప్పుడే వచ్చాయా? విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు రాత్రే నిద్రలేచారు, ఆదివారం రోజే నిద్రలేచారు వీళ్ళు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. చర్చిల్ని టార్గెట్ చేస్తున్నాడు, దళితుల్ని టార్గెట్ చేస్తున్నాడు, ముస్లిమ్స్ టార్గెట్ చేస్తున్నాడు.
కానీ ఓట్లు అడిగేటప్పుడు ఆయన మాట్లాడిన విధానం అది కాదు.
నటుడు కదా,
నా మాల అన్నారు, నా మాదిగ అన్నారు, నా బలిజ అన్నారు.
నటుడు కదా, నటుడు కదా. నటించడం ఆయనకి ఎవరైనా చెప్పాలా? నటించడం ఆయనకి ఎవరైనా చెప్పాలా? మహానటుడు కదా. రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు అలాగే, రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు అలాగే. చర్చిలోకి వెళ్తే క్రైస్తవుల్లో నటిస్తున్నాడు, మసీద్కి వెళ్తే ముస్లింలు నటిస్తున్నాడు, సనాతన ధర్మాన్ని హిందువులు మోసం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు బాగా నటిస్తున్నాడు. ఎన్టీ రామారావు నటించలేకపోయాడు అట్లా రాజకీయాల్లో. ఇవాళ పవన్ కళ్యాణ్ నటిస్తున్నాడు రాజకీయాల్లో కూడా. ఆయన సినీ ఫీల్డ్ లో మాత్రమే పవర్ స్టార్ కాదు, రాజకీయాల్లో కూడా పొలిటికల్ స్టార్ ఆయన, మహానటుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రశాంతంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో కులం పేరుతో చిచ్చు పెట్టింది ఎవరు? ఏం కాదా? మతం పేరుతో చిచ్చు పెట్టింది ఏం కాదా? మీ హిందువులందరూ, మన హిందువులందరూ కూడా ఇళ్లలో ఉంటే ఎట్లా? మీరు రోడ్ల మీదకి రాకపోతే ఎట్లా? ధర్నాలు చేయకపోతే ఎట్లా? రాస్తారోకోలు చేయకపోతే ఎట్లా? మీరు మాట్లాడకపోతే మేమేం చేయాలి? నేను సనాతన ధర్మం, నేను సనాతని, పక్క సనాతని అని చెప్పి కుర్రాళ్ళందరినీ రెచ్చగొట్టింది నేను కదా, ఈ మహానుభావుడు కదా. ఇంకా జరుగుతాయి ఆంధ్రాలో. తెర వెనక వీళ్ళు ఉన్నారు, ఏం జరిగినా వాళ్ళు చూసుకుంటారు. ఆ ధైర్యంతో ఇవాళ చెప్పులు మోసే వాళ్ళు ఉన్నారు కదా, దళిత నాయకులు అని చెప్పుకొని కొంతమంది వాళ్ళ బూట్లు లాకే వాళ్ళు చెప్పులు మోసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి కవర్ చేస్తా ఉంటారు అనమాట. వాళ్ళు వచ్చి కవర్ చేస్తా ఉంటారు ప్రతి చోటకి. సిగ్గు లేకపోతే సరే
మరి అదే రాజేష్ మహాసేన ఇప్పుడు రీసెంట్ గా పిఠాపురంలో జరిగిన దాని గురించి, అంటే కులానికి సంబంధించిన ఘర్షణ జరిగితే ఆయన స్పందించారు. మరి మతానికి సంబంధించిన ఘర్షణ వాతావరణం నెలకొన్నప్పుడు ఆయన ఎందుకు స్పందించలేదు?
ఆయనకి లాభం రావు. రాజేష్ ఏదన్నా మాట్లాడాడంటే దాని వెనక ఎంత మైలేజ్ వచ్చిందో చూసుకుంటాడు. లోకేష్ కి సంతోషం కలిగిందా లేదా, లోకేష్ కళ్ళల్లో సంతోషం చూడడానికి, చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో సంతోషం చూడడానికి, పవన్ కళ్యాణ్ కళ్ళల్లో సంతోషం చూడడానికి మద్దెల చెరువు సూరి చేసినట్టు చేస్తాడు రాజేష్. వాళ్ళకి సంతోషం కలగాలంటే మీరుండండి అధ్యక్ష, నేను వెళ్ళి కవర్ చేసి వస్తా అని చెప్పే వ్యక్తి రాజేష్.
అతను ఏమంటున్నాడంటే మొత్తం కూడా స్క్రిప్టెడ్ అంటున్నాడు. ఇదంతా కూడా అంటే ఏ జాతికి సంబంధించిన వాళ్ళు అంటే
ఆయనది స్క్రిప్టెడ్, ఆయనది స్క్రిప్టెడ్, ఆయన చేసేది స్క్రిప్టెడ్. మా పక్క స్క్రిప్ట్ రాసుకొని వస్తాడు పక్క.
అంటే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత, అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాడు.
రాజేష్ మహాసేన మీద రౌడీ షీట్ ఉందిగా, పోలీస్ స్టేషన్ లో పోలీసుల ముందు కాలు మీద కాలుసుకొని కూర్చొని మాట్లాడతాడు ఆయన. ఒక ఎస్సీ హెడ్ మాస్టర్ అయి ఉండి ఒక ఎస్సీ స్టూడెంట్స్ అలా అంటాడా అని అంటున్నాడు. మరి అక్కడ కొట్టినటువంటి కాపు విద్యార్థుల సంగతి ఏంటి?
దాన్ని చంపేస్తున్నారు ఎందుకు?
దాన్ని ఎందుకని బయటికి రాని ఇట్లా? ఎస్సీ పిల్లలు కొట్టింది అక్కడ కాపు విద్యార్థులు కదా, మరి ఎస్సీ విద్యార్థులు మాత్రమే ఎందుకని ఒక పూటంతా ఎండ్లో నిలబెట్టాడు? ఆ స్కూలు హెడ్ మాస్టర్ ఆ స్కూల్లో చదువుకుంటున్న 9వ తరగతి ఒక విద్యార్థిని గురించి అత్యంత అసభ్యంగా మాట్లాడు అన్న విషయాలు బయట చక్కర్లు కొడుతున్నాయి కదా, ఆ విషయాలు ఎందుకు మా బయటికి తీసుకురారు?
అవును.
అంటే ఎస్సీ అయితే ఎస్ఎల్ని కించపరచొచ్చా? ఎస్సీ అయితే ఎస్ఎల్ని నీచంగా మాట్లాడొచ్చా? తప్పు కాదా అది?
మీలాంటి నాయకులు మరి ఎందుకు వచ్చి నేను అక్కడ అడగట్లేదు, దాని గురించి పోరాడే ప్రయత్నం చేయట్లేదని నేను అడుగుతా. సరే, ఇప్పుడు వాళ్ళ గురించి పక్కన పెట్టండి, ఇప్పుడు వాళ్ళ దిష్టి బొమ్మలు అవన్నీ తగలబెడుతున్నారు. సో మీలాంటి వాయిస్ ఉన్న వాళ్ళు ఎందుకు ఫైట్ చేయట్లేదు? అంటే మీరు ఎవరికైనా మీరు లొంగిపోతున్నారా?
ఇప్పుడు నేను వైసీపీ, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని గాను, నేను మహాకూటమికి సంబంధించిన వ్యక్తిని గాను, నేను కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తిని గాను, అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని నేను.
మరి బయటికి రావాలిగా. ఇష్యూ జరిగి ఎన్ని రోజులైంది?
ఒక చర్చ్ పాస్టర్ని. ఇది క్రిస్మస్ సీజను, అనేక చోట్లకు బహిరంగ సభలకు, సువార్త సభలకు వెళ్లాల్సి ఉంటుంది. నాకు కొన్ని సంఘాలు ఉన్నాయి, చర్చ్ మినిస్ట్రీ ఉంది. యూట్యూబ్ ఛానల్స్ లో మాట్లాడడమే తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఏమీ చేయలేని పరిస్థితి. ఎన్నో చర్చిలు తగలబడుతున్నారు, నేను మాట్లాడుతున్నా, ఆగాయా? ఎంతోమంది పాస్టర్లు కొడుతున్నారు, నేను ఖండిస్తున్నా, ఆగాయా? ఎన్నోసార్లు బైబిల్ తగలబెట్టారు, నేను ఖండించిన, ఆగాయా? మరి ఆంధ్రాలో ఉన్నటువంటి నాయకులంతా ఏం చేస్తున్నారు? ఈ మాట మీరు ఆంధ్ర నాయకులు ఎందుకు అడగరు? పోనీ ఆంధ్రాలో ఉండే నాయకులకి చేత కాదని చేతులు మనం నేను వచ్చి మాట్లాడతాను.
Thank you.
Thank you, thank you.